హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 29వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం గురువారం. టైం వచ్చేసి 7 గంటల 12 నిమిషాలు అయితే అవుతుంది. ఈరోజు నేను ఒక కార్ని డెలివరీ తీసుకోవడానికి అయితే వెళ్తున్నానండి. Jeep Compass limited edition red colour కార్ని అయితే అమ్మాను అశోక్ గారికి. వైజాగ్ దగ్గరలో అనమాట, వెస్ట్ గోదావరి డిస్టిక్ నిడదవోలు వాసులకైతే అమ్మటం జరిగింది. 7,90,000 రూపాయలకి. మన యూట్యూబ్ ఛానల్లో 8,35,000 రూపాయలు అయితే పెట్టాను. 7,90,000 రూపాయలకు అమ్మటం జరిగింది. 55,000 తిరిగినటువంటి షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి కారు. నేను వెళ్ళేటప్పుడు సరదాగా మీరు కూడా చూస్తారు ఏంది వర్క్ అనేది, మీరు కూడా చూస్తారు అన్నట్టుగా వీడియో అయితే తీస్తున్నాను. వీడియో కనుక నచ్చితే నచ్చిద్దని భావిస్తున్నాను. లైక్ చేయండి. మనం ఎంత కష్టపడుతున్నాం అనేది మీకు కూడా తెలిసింది. చూడొచ్చు మా వాలకం. ఇవాళ భయంకరమైన ఎండ ఉంది ఇక్కడ, విపరీతమైన ఎండ. ఈ ఎండలోనే తిరుగుతూ ఉన్నాం. కమిషన్లు తీసుకుంటున్నాం అంటే కాదండి, మీరు వచ్చి కూడా ఇక్కడ ఎతికినా కూడా దొరకని కార్లు మాకేంటంటే ఇక్కడ పెద్ద ఒక నెట్వర్క్ ఉంటుంది కాబట్టి మాకు మంచి మంచి కార్లు దొరుకుతాయి. ఒకవేళ మీరు వచ్చి తీసుకున్నా కూడా బాధలేదులే, కానీ మేము ఇప్పించేటటువంటి కార్లు మీకు 100కి దాదాపుగా 80-90% కూడా దొరకవండి. ఒక 10-20% మాత్రమే దొరుకుతాయి అన్నమాట. ఒకసారి నేనున్న ఏరియా కరోల్బాగ్ నుంచి నాను దగ్గర తెలుసు కదా, ఈ మెకానిక్ దగ్గర నుంచి ఈ కార్ అయితే బయలుదేరుతుంది ఇటియోసు ఈరోజు. ఇది వచ్చేసి నవీన్ కర్నూలు వాసులకైతే అమ్మటం అయితే జరిగింది. మేడం తప్పుగా అనుకోకండి, ట్రిపుల్ డ్రైవింగ్ చేస్తున్నామని.
डाटा केबल लेके क्या भैया से?
కౌన్ సా డేటా కేబుల్ భయ్యా, ఏ గల్లీ సే. చూడండి అండి, మొత్తం కూడా ఇక్కడ పార్కింగ్ రోడ్డు మీదే పార్కింగ్ ఉంటుంది అండి. గంటకు వచ్చేసి 40 రూపాయలు అనమాట. ఈ రోడ్డు మీద ఏది ఈ గల్లీలో ఆపితేనే. ట్రిపుల్ రైడింగ్ చేస్తున్నాం, తప్పుగా అనుకోకండి, తప్పదు. ఒక్కొక్కసారి ఆటోకి వెళ్ళాలంటే ఇప్పుడు దాదాపుగా ఒక 10 కిలోమీటర్లు దాకా ఉంది. ఆటోకి వెళ్ళాలన్నా క్యాబ్కి వెళ్ళాలన్నా ఈ 10 కిలోమీటర్లకి దాదాపుగా 2-3 గంటలు జర్నీ, 2 గంటలు ఈజీగా పడుతుంది జర్నీ. ఇక సుడిపడిపోతాం అనమాట ఆడదాకా వెళ్ళేలోపు. అందుకని బైక్ మీద అయితే వెళ్తాం అయితే జరుగుతుంది. ఇక్కడ ఢిల్లీలో మన మేలుగోరే బ్రదర్స్ అనమాట, మంచి చెడు చూసుకుంటూ ఉంటారు మన గురించి. వీళ్ళు బండ్లు చూస్తూ ఉంటారు, నేను అమ్ముతూ ఉంటాను, మన దగ్గర ఉంటారు వీళ్ళు. హనీ బాయ్ వీడియో నికాల్ రమ్మాయి.
मेरी नहीं नहीं, मैं रुको रुको, पहले कैंसिल करो, मैं नहीं जा रहा।
క్యూ మెట్రో స్టేషన్ అండి. మెట్రోలో వెళ్తే కొద్దిగా తక్కువ టైమే పట్టింది, కానీ టికెట్ తీసుకోవాలన్నా కూడా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వెయిటింగ్ చేయాలా. ఈ మెట్లు దిగాలా ఎక్కాలా కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది.
बंद हो गया है।
ఒకసారి ట్రాఫిక్ చూడొచ్చండి, విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది.
आपको
2 డేస్ నుంచి ఢిల్లీ ఉందండి. 2 డేస్ నుంచి కూడా భయంకరమైన ట్రాఫిక్ ఉంది ఢిల్లీలో. ఇక్కడ హనుమాన్ జయంతి ఉండటం వల్ల ఫుల్ ట్రాఫిక్ ఉంది.
మర్జీ. ये दरगाह क्या ये?
गुरुद्वारा।
गुरुद्वारा वो సింగ్స్ కా.
Sings का, सिंग्स।
గల్లీలో నుంచి వెళ్తాను. మెయిన్ రోడ్డు మీద వెళ్తే ఏంటంటే పోలీసు వాళ్ళు ఇక్కడ ఆపితే కొద్దిగా హెల్మెట్ లేదు, ట్రిపుల్ రైడింగ్ కదా, ఫైన్ ఎక్కువ వేస్తారు. ఇక్కడ రెంట్కు ఉండాలంటే మాత్రం అదిరిపోయే కాస్ట్ అయితే ఉంటుందండి. ఇక్కడ rented houses double bedroom kitchen hall వచ్చేసి దాదాపుగా 30 నుంచి 35 వేలు ఇక్కడ రెంట్.
Gautam Gambhir का घर है।
నేనుండే రూమ్ వచ్చేసి దాదాపుగా 25,000 రూపాయలు.
गौतम गंभीर,
Gautam
Gautam गंभीर का घर।
గౌతమ్ గంభీర్ హౌస్నా?
Gambhir का घर।
Yes,
cricketer Gautam Gambhir house చూడొచ్చండి.
that corner one.
That corner
ఇలా ఇది వచ్చేసి వాళ్ళ చుట్టాలది, రిలేటివ్స్ది. ఏనా Gautam Gambhir, Gautam Gambhir ఇల్లు ఇదే చూడొచ్చండి.
This one, yes, yes.
ఇది మొత్తం ఇక పార్క్. మనం అప్పుడప్పుడు ఇక్కడే వీడియోస్ తీస్తూ ఉంటాం వచ్చి. ఢిల్లీలో బతకటం చాలా అంటే ఎలాగైనా బతకచ్చు. ఎందుకంటే ఇక్కడ ఉండే ఆ పబ్లిక్కి ఏ చిన్న బిజినెస్ పెట్టుకున్నా మంచిగా నడిచిద్ది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉండే గాలి పీల్చలేమండి. ఇక్కడ ఉండే గాలి, ఇక్కడ ఉండే దుమ్ము, మొత్తం దుమ్మే పీల్చటం. కాకపోతే ఒక 60 సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా 40 సంవత్సరాల కంటే ఎక్కువ బతకరు, అదైతే పక్కా. ఎందుకంటే చూడండి, దుమ్ము దుమ్ము అంటున్నా కళ్ళల్లో ఏమంటే దుమ్ము పడినే పడింది. కళ్ళల్లో మట్టి, ముక్కుల్లో మట్టి, నోట్లో మట్టి, మొత్తం మొహం మీద వర్క్ చేసి ఇంటికి వెళ్ళే లోపు, ఇంటికి వెళ్ళి ఇట్లా అంటే చాలు టిష్యూ పేపర్తో ఇంత మందాన మట్టి వస్తుంది. అంత మట్టి మట్టి అయితే ఉంటుంది. మొత్తం తుడుచుకోగా విపరీతమైన ట్రాఫిక్, పొల్యూషన్ అండి. ఢిల్లీ మొత్తం పొల్యూషన్ అనమాట. ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం అయితే కష్టం అండి. మనం అయితే అసలుకే ఉండము. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి మన ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో పీల్చి ఇక్కడ స్వచ్ఛమైన గాలి అయితే దొరకదు. డస్ట్ ఎలర్జీ ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండలేరు కూడా, అంత భయంకరంగా అయితే ఉంటుంది. నాకు కూడా కొద్దో గొప్ప డస్ట్ ఎలర్జీ ఉంది. కాకపోతే ఏంటంటే ఆ వర్క్ మీద ఉన్న ప్రేమతో నేను ఇక్కడైతే జీవనం సాగేయటం అయితే జరుగుతుంది. మధ్యలో ఆగాము, ఆకలి అవుతుంది బాగా, భోజనం బాగా ఆకలి అవుతుంది అనమాట. ఈ క్యాబుల్కి
Grilled sandwich, grilled sandwich.
Grill sandwich అంట ఇది. వాస్తవంగా చెప్పాలంటే ఆకలి అవుతుంది అంటే తింటమే కానీ లేకపోతే ఇది తినమన్నమాట. నేను రోటీస్, అలాగే భోజనం, అలాగే ఫ్రూట్స్, జ్యూస్, ఇది తప్పితే మనం వేరే దానికి జోలికి వెళ్ళమన్నమాట. ఇవన్నీ తింటే హెల్త్ ఖరాబ్ అయింది. మనం ఫిట్నెస్గా పర్ఫెక్ట్గా ఉండాలన్నట్టుగా చాలా మంచి ఫుడ్ అయితే తింటాను. ఇలా జాగ్రత్తలు కూడా బాగా తీసుకుంటాను. ఈ ఎక్కడ పడితే అక్కడ భోజనం అనేది మనకి సౌత్కి సంబంధించిన ఫుడ్ దొరకదు కాబట్టి శాండ్విచ్ తినాలంటే మనసు కూడా ఒప్పట్లేదు కానీ తింటాను ఇది. పర్వాలేదు, మంచిగా ఉంది కానీ మనమైతే తినలేము. ఏందో దీంట్లో క్రీమ్స్ అవి పెట్టి రొట్టెకి మధ్యలో క్రీమ్స్ పెట్టి చేశారు ఇది. పర్వాలేదు, ఒక మాదిరిగా ఉంది. ఇక్కడైతే మన ఫుడ్స్ ఏమి దోశ లాంటివి అట్లాంటివి దొరుకుతాయి కానీ చాలా లాంగ్లో దొరుకుతాయి, మనం అనుకున్న ఏరియాలో దొరకవు. వెళ్ళే మార్గంలో ఆకలి మధ్యలో ఆగి ఇది తినటం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా నిన్న నేను కమిషన్ 20,000 తీసుకుంటా అంటే ఒక అతను బ్యాడ్గా కామెంట్ పెట్టిండు. 20,000 మొత్తం నేను తినేది కాదండి, 20,000లో ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ 20,000లోనే నేను ఇప్పుడు 10 కిలోమీటర్లు వెళ్తున్నాను, ఆటోకు ఛార్జ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ 20,000లోనే అంటే అసలు కస్టమరే అన్నీ ఇవ్వాల్సి ఉంటుంది, కానీ కస్టమర్ని ఏం అడగను, ఈ 20,000లోనే అన్నీ చూసుకుంటూ ఉంటాను అనమాట. అందుట్లోనే అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను. ఎన్ఓసి అలా వెళ్ళేటప్పుడు దారి మధ్యలో ఆటో ఖర్చులు ఉంటాయి, తర్వాతకి వచ్చేటప్పుడు ఉంటాయి, మళ్ళీ దానికి కారు ఏ కారు కొన్నా మీరు డీజిల్కి డబ్బులు ఇచ్చే బాధ్యత మీదే అనమాట. ఇక్కడ నుంచి గురుగాం పంపించేటప్పుడు వాటికి కూడా ఇంతవరకు నేను ఇన్ని కార్లు అమ్మాను, 5 సంవత్సరాల నుంచి యూట్యూబ్ ఫీల్డ్లో ఉన్నాను, ఒక్కళ్ళను కూడా డీజిల్కి ఒక 100 రూపాయలు కూడా అడగలేదండి. నా దగ్గర ఉన్న డబ్బులు అంటే మీరు ఇచ్చే కమిషన్లోనే సెట్ చేసుకుంటూ ఉంటాను. అన్ని పోంగా ఏంటంటే మనకి మిగిలేది ఒక 7,000 8,000 మిగులుతాయి అంతే, అంతకంటే అయితే ఏం మిగలవు. ఓకే అండి, మళ్ళీ వెళ్ళేటప్పుడు వీడియో అయితే తీస్తాను. అయిపోయిందండి తినటం. అది బ్రెడ్ తిన్నాను. ఏదంటే తిన్నా కూడా భయం అవుతూ ఉంటుంది, ఏదన్నా ఫుడ్ పాయిజన్ అయిద్దేమో అని భయం అవుతూ ఉంటుంది. అయితే ఏది మేము మీకు కారు కోసం వెళ్ళేటప్పుడు, మీ పని మీద వెళ్ళేటప్పుడు ప్రత్యేకంగా ప్రతి ఒక్కటి మిమ్మల్ని అడగాల్సి ఉంటుంది. నేను అడగనండి ఈ 100 రూపాయలు, 200, 500, 1000 రూపాయలు అడగటం నాకు ఇష్టం ఉండదు. ఎందుకులే అని నేనే ఖర్చు పెట్టుకుంటూ ఉంటాను. రేపు రోజున ఏదన్నా మాట మాట మీద మాట వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా నా దగ్గర వసూలు చేసిండు అని అంటే నాకు బాగోదని నేను ఇంతవరకు ఎవరిని కూడా అడగలేదు. డబ్బులు కూడా ఎవరిని కూడా అడగను. నా కమిషన్ ఏదో నాకు న్యాయంగా ఇస్తే చాలు, అంత మించి ఏం లేదు. కొంతమంది కమిషన్లు ఇచ్చేటప్పుడు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు రిక్వెస్ట్ చేసేటప్పుడు ఇక నేను కూడా నా మనసు చాలా చిన్నదనమాట, ఒక్కోసారి తగ్గిస్తూనే ఉంటాను. మనమైనా డబ్బుల కోసం అయితే వర్క్ అయితే చేయట్లేదండి. మనం ఏంటంటే ప్రేమాభిమానాల కోసం వర్క్ చేస్తున్నాం. మనం అంతా మన మైండ్ అంతా డిఫరెంట్ అనమాట. నేనున్న ఏరియా నుంచి ఇక్కడికి వచ్చేలోపు హాఫ్ అన్ అవర్కి ఎక్కువే పట్టింది. ఇంకొక 20 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు.
कुछ भी नहीं है, मैंने देख लिया। अभी रुक जा, मैं 10 मिनट देखता हूँ मेरे पास।
40,000 चला है
ఆహా, కరెక్ట్ లైట్ కింద ఉంది కారు. ఇదే అండి అమ్మినటువంటి కారు అశోక్ అన్నకి, వెస్ట్ గోదావరి వాసులకి 7,90,000 రూపాయలకి అమ్మాను. కంటైనర్ ఛార్జెస్, కమిషన్ అదనం, ఎన్ఓసిస్తా ట్యాక్స్ అనేది అన్నయ్య కట్టుకోవాల్సి ఉంటుంది ట్యాక్స్. ఈ కారు నేను ఇప్పుడు తీసుకొని డాక్యుమెంట్స్, కారు ఇవన్నీ తీసుకొని నేనున్న ఏరియాకి అయితే మళ్ళీ బయలుదేరాలా. మళ్ళీ ఇప్పుడు రావడానికి ఒక గంట పట్టింది అటు ఇటుగా. మళ్ళీ వెళ్ళటానికి కారు కాబట్టి, ఇప్పుడు స్కూటీ మీద వచ్చాం కాబట్టి గంట, కారులో వస్తే మాత్రం దాదాపుగా 40 మినిట్స్ పైన పట్టింది. కారులో వస్తే గంటన్నర పైన అయితే పట్టింది. ఇదనమాట. మళ్ళీ ఇప్పుడు ఈ కారు డీజిల్ లేకపోతే నేనే కొట్టియాలా. ఏమీ ఒక రూపాయి కూడా ఇంతవరకు కమిషన్ అయితే అడిగింది లేదు. మొత్తం పని అయిపోయి కంటైనర్ ఎక్కించిన తర్వాత అప్పుడు డబ్బులు అడుగుతా నేను. కొంతమంది ఏంటంటే ముందే అడుగుతారనమాట డబ్బులు. నేను ముందు అడగను, ఇష్టం ఉండదు. మన పని మొత్తం అయిపోయిన తర్వాత అడుగుతాను. మన పని ఏందనేది కూడా వాళ్ళకు కూడా నచ్చింది, మన పని అందరికి కూడా నచ్చి ఇంకో 10 మంది చెప్తా ఉంటారు. ఇంతవరకు చేస్తున్నా కదా, ఇంత ట్రాఫిక్లో వచ్చా కదా, ఇంత మంచి బండ్లు ఇప్పిస్తున్నా కదా. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు చేస్తారు, అన్నయ్య ఆ బండి నచ్చింది హ్యాపీ మేము అని చాలామంది మెసేజ్లు చేస్తారు. మీరు ఏదైనా ఒక హెల్ప్ నాకు చేశారంటే అదేం హెల్ప్ చేయాలంటే మీరు కారు ముందు నిలబడి ఒక చిన్న వీడియో, ఫోన్ని ఇట్లా స్ట్రైట్గా పెట్టేసి ఒక చిన్న వీడియో చేసి పంపండి. పలానా మీ ఏరియా, మీ పేరు, అలాగే కారు నాకు నచ్చింది మున్నాబాయ్ అని మీ పర్సనల్ ఒపీనియన్ అనేది నాకు చెప్తే నేను కూడా నా యూట్యూబ్లో, అలాగే నా ఇన్స్టాగ్రామ్, అలాగే నా ఫేస్బుక్ పేజెస్లో అయితే పెట్టుకుంటానండి. నాకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇంతగనంగా హెల్ప్ చేసిన మున్నాకి మీరు ఏదన్నా హెల్ప్ చేశారంటే కారు ముందు నిలబడి ఒక వీడియో చేస్తే మాత్రం నేను హ్యాపీ అవుతాను. ఇంతకంటే నాకైతే ఏమొద్దంటే కమిషన్ ఇవ్వండి అంతేగా. కమిషన్లో కూడా మొత్తం నేను తినేది కాదండి 20,000. నిన్న ఒక అతను కామెంట్ పెడితే ఒక్కొక్కసారి రివర్స్ బ్యాడ్గా కూడా తిడతాను, తిడితే నాకు కూడా తిట్టాలనిపిస్తుంది. కానీ ఇక ఎవరో సంస్కారం లేనివాడితో మనకెందుకులే అన్నట్టుగా నేను వదిలేస్తూ ఉంటాను. మనకి సంస్కారం అనేది ఆ పద్ధతి అనేది ఉంది కాబట్టి నేను ఎవరి జోలికి వెళ్ళను, వదిలేస్తూ ఉంటాను. మళ్ళీ కారు వెళ్ళేటప్పుడు కారులో కూర్చొని మళ్ళీ వీడియో తీస్తానండి. మొత్తానికైతే కారు తీసుకోవడం అయితే జరిగిందండి. డ్రైవింగ్లో ఉన్నాను ప్రస్తుతానికి. చూడండి, నేను ఇందాక చెప్తాం కూడా జరిగింది, డీజిల్ ఇప్పుడు ఈ కారులో డీజిల్ చాలా తక్కువ ఉంది, లేదు. ఇప్పుడు పెట్రోల్ బంక్కి వెళ్తున్నాను నేను. డీజిల్ కూడా నాకు ఇంతవరకు అన్న అయితే ఏం కమిషన్ అయితే ఇవ్వలేదు. నేను కంటైనర్కి ఎక్కించిన తర్వాత అడుగుతాను డబ్బులు కూడా, మొత్తం పని అయిపోయిన తర్వాత. ఇప్పుడు డీజిల్ కొట్టియటానికి వచ్చాను. 1020 రూపాయలు, 1020 రూపాయలు అయితే డీజిల్ కొట్టిస్తానండి. చాలామంది అనుకోవచ్చు 1000 రూపాయలు కొట్టియచ్చుగా మొన్న అని. కొట్టిస్తే 980 రూపాయలు, లేకపోతే 1020 రూపాయలు అట్లా ఫిల్ చేపిస్తాను. ఎందుకంటే డీజిలు 1000 కానీ 500 కానీ లేకపోతే 800, 700, 600 అట్లా కొట్టిస్తే ఏంటంటే కొన్ని పెట్రోల్ బంకులలో మోసాలు జరుగుతూ ఉంటాయి. ఒక కొన్ని లీటర్లు అనేది తక్కువ వస్తూ ఉంటుంది. అందువల్ల నేను ఈ 1020 లేకపోతే 990 980 అట్లా కొట్టిస్తూ ఉంటాను. మీరు కూడా అట్లాగే కొట్టించుకోండి. ఈ కారుకి డీజిల్ లేదండి. డీజిల్ అయితే ఇప్పుడు ఫిల్ చేపించడం అయితే జరిగింది. ఈ డీజిల్ డబ్బులు కూడా నేను అయితే అన్నయ్యని అడిగేది అయితే ఏం లేదు. చూడొచ్చు, స్క్రీన్ కూడా ఇంతవరకు కవర్ కూడా తీసింది అయితే లేదండి. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉంది. ఈ కారుకి కూడా విపరీతమైన కాల్స్ వచ్చాయండి. భయంకరమైన కాల్స్ అయితే ఈ కారుకి అయితే వచ్చాయి. అయిపోయింది. ఈ కార్ లక్కీ కార్ని అశోక్ అన్నయ్య అయితే సొంతం చేసుకోవటం అయితే జరిగింది. ఇంకొకటి రేపు ఎల్లుండిలో వైట్ కలర్ ఒకటి వచ్చేది ఉంది, అది వచ్చేసి 75,000 తిరిగింది. ఇంకొకటి వస్తే ఒక వారంలో 25,000, కేవలం 25,000 తిరిగినటువంటి కారు ఒకటి వస్తే రావచ్చు. ఒకవేళ అది వస్తే అది కూడా యూట్యూబ్ ఛానల్లో అయితే పెడతానండి. భయ్యా
गाड़ी नहीं चाहिए क्या?
1020 రూపాయలు పెట్రోల్ అయితే కొట్టించడం అయితే జరిగిందండి. ఇక నేనున్న గమ్యానికి అయితే వెళ్తున్నాను. ఇక ట్రాఫిక్ అనేది సేమ్ అనమాట. ఇక్కడతో ఈ వీడియోని ఎండింగ్ చేస్తున్నాను, ఎందుకంటే ఫోన్లో కూడా ఛార్జింగ్ అనేది అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ట్రాఫిక్లో కారు, ఇంత పెద్ద కారు కూడా ట్రాఫిక్లో తోలటం మంచిది కాదు. మనల్ని నమ్మి అశోక్ అన్న డబ్బులు పంపించిండు. ఆయన ఏదన్నా దబుక్కున జరగరాంది ఏమన్నా గీత కూడా పడ్డా నాకు కూడా మనసు ఒప్పదనమాట, మన తప్పైద్ది. ఇక్కడితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. 54, 55,000 తిరిగినటువంటి కార్ని 7,90,000 అమ్మాను. కారు పంపించేటప్పుడు కూడా రేపు మార్నింగ్ వీడియో తీయటం అయితే జరిగింది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్, జై హింద్.